ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 డిసెంబర్ 6 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు ఒక ఆధ్యాత్మిక వ్యక్తి ఆశీస్సులు మీకు ఈరోజు ప్రశాంతతని అందిస్తాయి. అవసరమైన వస్తువులు మాత్రమే కొనుగోలు చేయండి. కుటుంబంలో డబ్బుకు సంబంధించిన చిన్న కలహాలు రావచ్చు కాబట్టి ఆర్థిక విషయాల్లో పారదర్శకంగా ఉండమని మీరే ముందుగా చెప్పడం మంచిది. మీరు చేసిన చిన్న తప్పు మీ ప్రేమించిన వ్యక్తిని బాధ పెట్టచ్చు. అయితే మీరు పరిస్థితిని శాంతంగా సరిచేసి వారిని సమ్మతింపజేస్తారు. అనుకోని ప్రయాణం కొంత అలసటను తెచ్చిన జీవిత భాగస్వామి ప్రేమతో ఈ రోజంతా సుఖంగా ఉంటుంది. సమయం నెమ్మదిగా సాగుతున్నట్లు అనిపించిన విశ్రాంతి తీసుకోవడానికి మంచి అవకాశం లభిస్తుంది. చెరుకు, పళ్ళు, రొట్టెల్ని పళ్ళెంలో ఉంచే అలవాటు కుటుంబ అడ్డంకుల్ని తొలగించడంలో సహాయపడుతుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బిల్వాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.